తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుందా రాదా అనే విషయాన్ని మనం సౌత్ ఫస్ట్ అనే ఒక వెబ్సైట్కు సంబంధించిన ఎడిటర్ జిఎస్ వాసుని అడిగితే తెలుస్తుంది. జిఎస్ వాసుని అడిగితే నెక్స్ట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో మనకు తెలిసే అవకాశం ఉంది. మరొక రకంగా మనం తెలుసుకునే అవకాశం లేదు. ఎందుకంటే ఈ మధ్యలో కొంతమంది ఇటీవల మల్లికార్జున ఖర్గే హృదయంలో గుండెలో పేస్ మేకర్ అమర్చిన తర్వాత ఆ పార్టీకి సంబంధించి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పలువురు నాయకులు, ప్రముఖులు, ఈవెన్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా వెళ్ళి పరామర్శించి వచ్చారు. చాలామంది పరామర్శిస్తున్నారు, వస్తున్నారు, ఓకే. అయితే ఇక్కడ ఒక ఒక ఫోటో కనిపిస్తుంది. ఈ ఫోటోలో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేతో పాటు రాష్ట్ర మంత్రి దామోదర రాజనరసింహ, అలాగే జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి, మరి కొంతమంది కాంగ్రెస్ ప్రముఖులు ఈ ఫోటోలో కనిపిస్తున్నారు. ఈ ఫోటోతో పాటు ఒక మ్యాటర్ ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఎవరు వైరల్ చేస్తున్నారు? బీఆర్ఎస్ పార్టీ వైరల్ చేస్తుంది, కాంగ్రెస్ వాళ్ళు కాదు, బీఆర్ఎస్ పార్టీ వైరల్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి ఈ సౌత్ ఫస్ట్ వెబ్సైట్కు ఉన్న కనెక్షన్ ఏమిటో మనకు తెలియదు. ఓకే, సౌత్ ఫస్ట్ అనే వెబ్సైట్కు బీఆర్ఎస్ పార్టీకి ఉన్న సంబంధాలు, లేకుంటే ఆ రెండింటి మధ్య ఉన్న నెట్వర్క్ కనెక్టివిటీ మనకి ఎవరికి తెలియదు. సరే, దీని సారాంశం ఏంటంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాదు, మళ్ళీ అధికారంలోకి రావడం అసంభవం అని జాతీయ కాంగ్రెస్ జాతీయ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే బాంబు పేల్చారు. ఇది caption. Congress party two thousand twenty ఎయిట్లో జరిగే ఎన్నికల్లో అధికారంలోకి రాదని ఖర్గే చెప్పేశాడట, తేల్చేశాడు ఇప్పుడే రెండు వేల ఇరవై ఐదు చివరిలో అక్టోబర్లో. ఎలక్షన్స్ ఎప్పుడు జరగబోతున్నాయి? టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ డిసెంబర్లో. ఆయన మూడేళ్ల ముందే తేల్చి పారేశాడట, అంటే బాంబు పేల్చాడు. నెక్స్ట్ రేవంత్ రెడ్డికి అవకాశం ఇచ్చినందున ఇస్తే, ముఖ్యమంత్రికి అవకాశం ఇస్తే ఆయన మొత్తం సర్వనాశనం చేసి పారేసిండు. ఎవరు? రేవంత్ రెడ్డి, ఇది రాష్ట్రాన్ని. ఇది ఈ అభిప్రాయాన్ని ఖర్గే తనను కలిసిన అసంతృప్త ఎమ్మెల్యేలతో, మళ్ళీ ఇక్కడ అండర్లైన్, అసంతృప్త ఎమ్మెల్యేలతో ఎమ్మెల్యేలతో ఆయన తన బాధను పంచుకున్నాడట, తన ఆవేదనను పంచుకున్నాడట. అయ్యో రేవంత్ రెడ్డికి ఇచ్చాము, ఏదో అనుకున్నాము, కానీ ఆయన వల్ల రాష్ట్రం సర్వనాశనం అయిపోతుందన్న పోతు పోతుందని ఖర్గే ఈ అసంతృప్త ఎమ్మెల్యేలతో ఆవేదన వ్యక్తం చేశాడట. ఓకే, ఈ మొత్తాన్ని ఈ సంచలన విషయాలను ఈ సంచలన విషయాలను senior journalist South First editor Vasu బయట పెట్టినట్టుగా ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. ఓకే, ఇంకా నెక్స్ట్ పార్ట్స్ ఏమున్నాయంటే రేవంత్ రెడ్డి ఇచ్చిన గ్యారంటీల అమలులో ఘోరంగా విఫలమయ్యాడని, పరిపాలన గాడి తప్పిందని, అట్లాగే మంత్రుల మధ్య కీచులాటలు, వాటాల పంపకాల లొల్లి కాంగ్రెస్ ప్రభుత్వ ప్రతిష్టను దిగజార్చిందని, బీసీ రిజర్వేషన్ అంశాన్ని సరిగా హ్యాండిల్ చేయలేకపోయాడని, మొదటి నుంచి పార్టీలో ఉన్న వాళ్ళను కలుపుకొని పోవడం లేదని, ఇతర పార్టీలతో కూడా సరిగ్గా ఆయన సమన్వయం చేసుకోవడం లేదని, బీసీ రిజర్వేషన్ అంశంలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా ఫెయిల్ అయిందని, అది పార్టీకి తీవ్ర నష్టం కలిగిందని, కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్న రెడ్లు, దళితులు ఈ బీసీల అంశం కారణంగా వాళ్ళు మనకు దూరం అయ్యే అవకాశం ఉన్నట్టుగా ఖర్గే ఆందోళన చెందారని, పోనీ బీసీలైనా మన దగ్గరకు వచ్చారా అంటే అది కూడా లేదని, రేవంత్ రెడ్డి చేసిన నిర్వాహకం వల్ల అన్ని కులాల వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పైన ఆగ్రహంతో ఉన్నారని, ఈ రకమైన కామెంట్లతో, రైటప్స్తో ఒక మ్యాటర్ను వైరల్ చేస్తున్నారు. ఎవరు? బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా వేదికలు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్. దీంట్లో ఈ సంచలన విషయాలు బయటపెట్టిన senior journalist, South First editor G S Vasu అయితే బహుశా మల్లికార్జున ఖర్గేతో కలిసిన ఈ ఎమ్మెల్యేలు కొంతమంది, మంత్రి దామోదర్ రాజనరసింహ వీళ్ళంతా కలిసి బృందం కలిసిన సందర్భంగా ఆయన అక్కడే పక్కన కుర్చీ వేసుకొని కూర్చొని ఉండాలి. లేకపోతే వాసు కానీ లేకుంటే జకీర్కు కానీ మరొకరు కానీ తెలిసే అవకాశం లేదు. మల్లికార్జున ఖర్గేతో ఆయనను పరామ పరామర్శించడానికి వెళ్ళినప్పుడు మంత్రి దామోదర్ రాజనరసింహ, ఆయనతో పాటు మరొక నలుగురు పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ప్రముఖులు ఒక బృందంగా వెళ్ళి ఆయన కలిశారు, పరామర్శించారు, వచ్చారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి కారణంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ భారీ భారీ నష్టం కలిగిందని, బీసీల ఇష్యూలో కాంగ్రెస్కు డ్యామేజ్ అయిందని, ఇంకా రకరకాలుగా అంటే రేవంత్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఈ కథనం సాగింది. ఈ కథనాన్ని వండి వార్చడంలో, ఇటువంటి కథనాలు వండి వార్చడంలో బీఆర్ఎస్ పార్టీకి ఉన్న నైపుణ్యం చాలా గొప్పదని నేను చాలా సందర్భాల్లో చెప్పాను. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చిత్రీకరించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎప్పుడెప్పుడు డ్యామేజ్ చేయాలి, ఏ రకంగా ఆయన పొలిటికల్గా దెబ్బ కొట్టాలి అంటే దీన్ని అవకాశంగా తీసుకున్నారు. నేను చెప్పినట్టుగా, నేను అనుకుంటున్నట్టుగా అయితే అక్కడ ఎవరో ఒక వ్యక్తి సౌత్ ఫస్ట్ ఎడిటర్ వాసు కానీ లేదా ఆయన ప్రతినిధి కానీ అక్కడ కూర్చొని ఉండాలి పక్కాగా. ఆ పక్కన కూర్చేసుకొని కూర్చొని ఉండాలి. అంటే ఫోటోలో రాలేదు. అతను ఈ మొత్తం సంభాషణ విని ఉండాలి. ఖర్గే ఆందోళన, ఖర్గే ఆవేదన, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ దుస్థితి, లేకుంటే కాంగ్రెస్ పార్టీ ఏ రకంగా ఇట్లా అనుకోలేదు, ఏ రకంగా చేస్తాడు అనుకోలేదు అని అసంతృప్త ఎమ్మెల్యేలతో, అసంతృప్త ఎమ్మెల్యేలు ఎవరో అందులో నాకు తెలియదు. అనిరుద్ రెడ్డి సరే కొన్ని సందర్భాల్లో కొన్ని వివాదాల్లో ఆయన పేరు ప్రముఖంగా వచ్చింది. అంత మాత్రం చేత ఆయన అసంతృప్తి ఎమ్మెల్యేగా వీళ్ళు ముద్ర వేసి పారేస్తున్నారు. సరే, మంత్రి దామోదర రాజనరసింహ అయితే అసంతృప్తి అసంతృప్త మంత్రిగా అనుకోవడానికి లేదు. ఓకే, సో ఇక్కడ జరుగుతున్నదంతా ఏమిటంటే బట్ట కాల్చి మీద పారేయడం తర్వాత తర్వాత. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ చేసే పని ఏంటంటే రోజుకొక ఒక పది ట్రక్కుల బురద తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీ మీద వేయడం. సో దాన్ని కడుక్కునే బాధ్యత కాంగ్రెస్ పార్టీది. బురద చల్లడం వరకే కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ పని. బీఆర్ఎస్ పార్టీ ఇటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ను చాలా వాటిని పెంచి పోషిస్తున్న సంగతి కూడా మనందరికీ తెలుసు. ఏ మేరకు పెంచి పోషిస్తుందో కూడా తెలుసు. ఒక సందర్భంలో బహుశా if I'm not wrong M L C Kavitha తనకు సన్నిహితులైన కొంతమందితో మాట్లాడుతూ ఒక విషయం ఆమె చెప్పిందట. దాదాపు పద్దెనిమిది నుంచి ఇరవై కోట్లకు పైగా నెలకు ఈ సోషల్ మీడియా పైన ktr ఖర్చు పెడుతున్నట్టుగా ఆమె చెప్పిందట. నేను అందుకే అట అంటున్నాను, నాకు తెలియదు. ఒకవేళ అదే నిజమైతే బహుశా ఈ కథనాలన్నిటికీ ktr సూత్రధారి సూత్రధారి ఉండాలి. కేటీఆర్కు తెలియకుండా ఈ సో సౌత్ ఫస్ట్లో ఇటువంటి వార్తా కథనం వచ్చే అవకాశం లేదు. ktr ఆమోదంతోనే ఈ మొత్తం రచన జరిగి ఉండాలి. రచన, స్క్రీన్ ప్లే ఇదంతా కూడా. అంటే ఖర్గేను ఎమ్మెల్యేలు కలిసినప్పుడు ఖర్గే ఏం మాట్లాడాడో, ఖర్గేకు అట్లాగే కాంగ్రెస్ తెలంగాణ ఎమ్మెల్యేలకు మధ్య జరిగిన సంభాషణ ఏమిటో, అందులో ఏ ఏ విషయాలు ప్రస్తావనకు వచ్చాయో మనకెవరికి తెలియదు. అయితే ఆ ఎమ్మెల్యేలలో ఎవరైనా ఈ వాసుకు చెప్పి ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ ప్రాయోజిత సౌత్ ఫస్ట్గా, సౌత్ ఫస్ట్ అనే వెబ్సైట్ బీఆర్ఎస్ ప్రాయోజిత వెబ్సైట్గా ఒక విమర్శ ఉంది. నిజమో కాదో మనకు తెలియదు. నేను అందుకే మొదట చెప్పాను ఈ వీడియోలో, ఈ సౌత్ ఫస్ట్ అనే వీడియో వెబ్సైట్కు ఈ జిఎస్ వాసుకు బీఆర్ఎస్ పార్టీకి మధ్య ఉన్న సంబంధం ఏంటో మనకెవరికి తెలియదు.
కానీ బీఆర్ఎస్ పార్టీకి మేలు జరిగే విధంగా, కాంగ్రెస్ పార్టీకి నష్టం జరిగే విధంగా ఈ సౌత్ ఫస్ట్లో కథనాలు వస్తున్నాయి. నేను చాలా కాలంగా అబ్జర్వ్ చేస్తున్నా, సౌత్ ఫస్ట్లో వచ్చే కథనాలన్నీ రేవంత్ రెడ్డికి వ్యతిరేకంగా, రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కాంగ్రెస్కు వ్యతిరేకంగా కథనాలు అల్లుతూ వస్తున్నారు. అందులో ఇప్పుడు కొత్తగా ఈ కథనాన్ని కూడా వండి వార్చినట్టుగా మనకు కనిపిస్తుంది. Thank you very much.